దేవుడు మన జీవితంలో గడిచిన సంవత్సరంలో బాధలు, శోధనలు, వేదనలు, ఇబ్బందులు, నిందలు, నిట్టూర్పులు, శోధనలు, అనేక రకాలైనటువంటి ఉపద్రవాలు మన మీదకి వచ్చిన దేవుడే మనల్ని కాచి కాపాడి ఈ నూతన సంవత్సరంలోకి మనల్ని దేవుడు నడిపించాడు కనుక ఈ నూతన సంవత్సరం నుంచి అయినా మనం ఎలా ఉండాలి, ఏంటి? ప్రతి ఒక్కరి జీవితంలో మనం చూస్తూ ఉంటే దేవుని యొక్క ప్రేమ నాకు కలిగి ఉండాలనుకుంటాం. హల్లెలూయా. అది ఆశీర్వాదం కావచ్చు, సమాధానం కావచ్చు, దీవెన కావచ్చు, ధన్యత కావచ్చు, వేరే వేరే అయి ఉండొచ్చు. కానీ ఆయన నిన్ను ప్రేమించాలంటే మనం కొన్ని కలిగి ఉండాలి, కొన్ని అర్హతలు మనం కలిగి ఉండాలి. కుటుంబంలో తండ్రి బిడ్డలు ఎలా ఉన్నా కానీ ప్రేమిస్తూనే ఉంటారు. కానీ ఆ బిడ్డలు ఎదిగిన తర్వాత తల్లిదండ్రుల్ని ప్రేమించినటువంటి స్థితిలో ఉండలేని వారు లేకపోలేదు. హల్లెలూయా. అయితే ఈ శ్రేష్టమైనటువంటి ఈ శుక్రవారపు ఉపవాస దినమున నేను తెలియపరిచేటువంటి, దేవుడు నాకు ప్రేరేపించి తెలియపరిచినటువంటి మాటలు మనం గమనించినట్లయితే, దేవుని ప్రేమను మనం పొందుకోవాలంటే నీతి కలిగి మనం ఉండాలి. హల్లెలూయా. ఎవరైతే నీతి కలిగి ఉంటారో వారికి దేవుని ప్రేమ ఉంటుంది, దేవుని కాపుదల ఉంటుంది, దేవుని భద్రత ఉంటుంది, దేవుని తోడు ఉంటుంది, దేవుని యొక్క గొప్ప తలంపులు, ఆలోచనలు, నిర్ణయాలు వారి పక్షాన దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. కనుక ఈరోజు వర్తమానం ఏంటంటే, నీతిని అనుసరించి వారిని ఆయన ప్రేమిస్తాడండి. అంతే. నీతిని అనుసరించాలంటే మనం ఏం చేయాలి?
దేవుని బాట నడవాలి.
యథార్థమైనటువంటి ప్రవర్తన, మంచి మాట, మంచి ఆలోచన, మంచి చూపు, మంచి నడవడికన, ఏ లోపము, ఏ కల్మషము, ఏ భేదము, ఏ తేడా, ఏ మచ్చ నీలో కనపడకుండా దేవుని యందు నీతి కలిగి నీవు ఈ లోకంలో జీవించగలిగితే నా ప్రభు నిన్ను నీతిమంతులుగా మార్చి నిన్ను ప్రేమించును గాక. ఆమేన్. మనం చూస్తూ ఉంటే సర్వసాధారణంగా అంటే ఆ జనవరి ఫస్ట్ వచ్చిందంటే మనం ఒక వాగ్దానం తీసుకుంటాం. తీసుకున్న తర్వాత నుంచి ఆలోచన ఏంటంటే, ఇక నుంచి నేను భక్తిగా ఉండాలి, దేవుని యెడల ప్రేమ కలిగి ఉండాలి, దేవునితో నడవాలి, సహవాసము, దేవుని కొరకు జీవించాలని ఆలోచన కలిగి ఉంటాం. మరి అదేందో ఏమో తెలియదు కానీ కొద్ది దినాలు గడిచిన తర్వాత నుంచి ఇంకా కొంతమంది అదృష్టవంతులు ఏంటంటే చర్చి నుంచి బయటకు వచ్చిన కాడి నుంచే వాళ్ళ ఆలోచనలు, నడవడికలు, ప్రవర్తనలు మారిపోతాయి. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతినిత్యము మనం ఎలాగున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన చల్లని ప్రేమ మన మీద నిలిచి ఉంటూనే ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా. చూద్దాం సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము. పరిశుద్ధ లేఖనంలో ఉన్నటువంటి దేవుని యొక్క అమూల్యమైనటువంటి మాటలు చూద్దాము. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం.
భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, నీతి
భక్తిహీనుల మార్గము యెహోవాకు హేయము, నీతి ననుసరించు వారిని ఆయన ప్రేమించునండి.
ప్రేమించును.
హల్లెలూయా. భక్తిహీనుల మార్గం అంట ఏంటి? దేవునికి హేయము. భక్తిహీనతో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి జవాబు పొందుకోలేం. భక్తిహీనతో దేవుని యొక్క ఆలోచన, తలంపులు, ఉద్దేశాల ప్రకారం మనం నడవలేం. కానీ ఏం కలిగి ఉండాలి దేవుని బిడ్డలు? నీతి కలిగి ఉండాలి. ఆ నీతి నిన్ను పరిశుద్ధపరుస్తుంది. ఆ నీతి నిన్ను యథార్థ మార్గంలో నడిపిస్తుంది. ఆ నీతి నీకు దేవుని ప్రేమను రుచి చూపిస్తుంది. హల్లెలూయా. కనుక నీతిని అనుసరించు వారిని ఆయన ప్రేమించును. ఎవరైనా దేవుడు ప్రేమిస్తాడండి. దేవుడు గనక మనల్ని ప్రేమిస్తే ఎంత సమాధానము, ఎంత ఆనందము, ఎంత సంతోషము, ఎంత గొప్ప ఆనందకరమైనటువంటి జీవితంలో మన జీవితంలో కలిగి ఉంటాము. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు సూటిగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీతిని అనుసరించి వారిని నేను ప్రేమిస్తానంటున్నాడండి. ఇక నుంచైనా మనం నీతిని అనుసరించి జీవిద్దాం. నీతిని అనుసరించి వారు దేవునికి సంతోషం కలిగే కార్యాలు చేస్తారంట. అంతేనే కదా? నీతిమంతులు ఏం చేస్తా ఉంటారు? ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తారు, ఎల్లప్పుడూ వాక్యము ధ్యానిస్తారు, ఎల్లప్పుడూ ఇరుగు పొరుగు వారికి ఉన్నటువంటి వారిని ఓదారుస్తారు, బలపరుస్తారు, ధైర్యపరుస్తారు. శత్రువును ప్రేమించే మనసు వారు కలిగి ఉంటారు. కనుక ఈనాడు నీవు నేను మనం నీతిమంతులుగా ఉన్నామా లేదో ఒకసారి పరిశీలించుకొని ఇక నుంచి ఇక నుంచైనా నీతిమంతులుగా ఉండేటువంటి అట్టి కృప దేవుడు మనకి దయచేయును గాక. ఆమేన్. నీతిమంతులుగా మనం ఉంటే దేవుడు సంతోషిస్తాడంటండి. ఎందుకు దేవుడు సంతోషిస్తాడంటే మనల్ని ఎందుకు పుట్టించాడో ఆ కార్యము మనం ఈ లోకములో నెరవేరుస్తున్నాం కనుక నా బిడ్డ నడక, మాట, చూపు, తలంపులు, ఉద్దేశాలు సమస్తము నీతిగా ఉన్నాయి కనుక తనకేమీ కొదువు కాకూడదు, తనకేమీ లేమి ఉండకూడదు, తనకు సమస్తము సమృద్ధిగా నేను దయచేయాలని దేవుడు తలంపు కలిగి ఉంటే మన జీవిత స్థితిగతులే మార్చబడతాయి. మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఋతువు గారు కొన్ని కొన్ని సందర్భాల్లో పాపం తినడానికి తిండి లేని వాళ్ళు వారు కూడా దినాలు గడుస్తూ ఉంటే దేవునిచే అభివృద్ధి చెందుతూ ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలు మనం చూస్తూ ఉంటే గొప్ప గొప్ప స్థితిలో ఉన్నప్పటికీ ఏమీ లేని నిరుపేద స్థితిలో మనం కన్నులారా చూసి ఉన్నాం. కనుక మన జీవితాలు, మన బ్రతుకులు, మన స్థితిగతులు ఎందుకు మార్చబడలేకపోతున్నాం అంటే మనం నీతిమంతులుగా ఉందాం అనుకుంటున్నాం కానీ ఉండలేకపోతున్నాం. హల్లెలూయా. మనం డిసెంబర్ ఫస్ట్ వాగ్దానం తీసుకుని, ఇదిగో ఈ వాగ్దానం దేవుడు నాకు ఇచ్చాడు కనుక దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుడి ప్రేమ నాకుంది, కాపుదల నాకుంది, నా కుటుంబ క్షేమము, నా జీవితము, నా బ్రతుకు అనుకుంటే కుదరదు. ఆ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రతి దినము నువ్వు దేవుని యొక్క ప్రార్థించాలి.
ఆ వాగ్దానంతో కూడినటువంటి మాటల కంటే దేవుని మాటలతో నీవు నిత్య జీవము, నిత్య జీవాన్ని పొందుకునేటువంటి ఆత్మీయమైనటువంటి నడిపింపు, నడక, నీ క్రియ, నీ తలంపులు ప్రభువు యొద్ద ఒప్పుకొని ప్రతి దినము నీ హృదయాన్ని శుద్ధి చేసుకొని ప్రతి దినము దేవునికి సమీపంగా సహవాసం కలిగి దేవుని కొరకు, దేవుని కృప కొరకు, దేవుని ప్రేమ కొరకు, దేవుని తలంపు కొరకు నీవు జీవించగలిగితే నీలో నీతిని దేవుడు దయచేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అంతేగాని అన్ని వదిలిపెట్టి పక్కన వాళ్ళు అంటున్నారు అంటున్నారు, వాళ్ళు అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, మనం ఏం చేయాలని లోక ఆశల్లో వైపు మనం పోయామంటే మనలో నీతి ఉండనే ఉండదు. కనుక నీతిని అనుసరించి వాడు దేవునికి సంతోషం కలిగించేవారుగా ఉంటారు కనుక ఆయన వారిని ప్రేమిస్తాడండి. నేను మూడు మాటలు తెలియపరిచి క్లుప్తంగా ముగించడానికి ఆలోచన కలిగి ఉన్నాను. నీతిని అనుసరించుట అనగా అసలు ఏంటన్నది మనం చూస్తే, మొదటి మాట దేవుని యందు విశ్వాసము ఉంచుట. ఏముంచాలి? దేవుని యందు విశ్వాసం ఉండాలి. కొంతమంది ప్రార్థన చేస్తారు కానీ ప్రార్థనకి జవాబు రావడానికి ఏదో అనీతి నీలో ఉంది, ప్రార్థన జవాబు రావడానికి ఏదో ఆటంకం నీలో ఉంది, దాన్ని గుర్తు చేసుకోరు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం గమనిస్తూ ఉంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, అనేకమైనటువంటి సమస్యలు, అనేకమైనటువంటి ఇబ్బందులు, అనేకమైనటువంటి నిట్టూర్పులు, అనేకమైనటువంటి నిందలు, అనేకమైనటువంటి శోధనలు, అనేకమైనటువంటి అవమానాలు రావడానికి కారణం ఏంటంటే నీవే, నీ జీవితమే. కానీ అవి రాకుండా ఉండాలంటే నీవు దేవుని కృపలో, దేవుని దయలో, దేవుని ప్రేమలో, దేవుని కాపుదల్లో, దేవుని చల్లని నీడలో నీవు ఉంటే ఎన్ని వచ్చినా కానీ దేవుడు నీకు సమాధానం దయచేస్తాడు. హల్లెలూయా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటిగా నీతిని అనుసరించుటకు అనేకమైనటువంటి మాటలు పరిశుద్ధాత్ముడు లేఖనంలో ఉంచి ఉన్నారు. కొన్ని మాటలు మనం చూద్దాం, మూడు మాటలు సమయాన్ని బట్టి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూస్తూ ఉంటే అపోస్తలుడైనటువంటి పౌలు గారు తెలియపరుస్తున్నారు,
క్రీస్తును సంపాదించుకొని
క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి.
ధర్మశాస్త్రం మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసం మూలమైన నీతి అనగా
ఇక్కడ మనం చూస్తా ఉంటే క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తమును.
విశ్వాసం అనుగ్రహ
హల్లెలూయా. నీ నీతి ఎవరికి కనపడాలంటే నీ కుటుంబానికి కనపడాల్సిన పనిలా, నీ పిల్లలకు కనపడాల్సిన పనిలా, నీ బంధువులకి కనపడాల్సిన పనిలా, నీ నీతి నిన్ను సృష్టించిన దేవునికి కనపడాలి.
దేవునికి.
హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తా ఉంటే అపోస్తుల గారి యొక్క మాటలు కొన్ని కొన్ని చూస్తా ఉంటే హృదయంలో ఎంతో వేదన అండి. అపోస్తులు గారు దేవుని పరిచర్యలో వచ్చినటువంటి బాధలు, శోధనలు, నిందలు, జైలు ఖైదీలు, కొరడాతో దెబ్బలు, ముప్పై తొమ్మిది దెబ్బలు, అనేకమైనటువంటి విషయాలు తనని చంపడానికి ఎన్నో పన్నాగాలు పన్నినప్పటికీ ఆ అపోస్తులైనటువంటి పౌలు గారి యొక్క నీతి యొక్క, ఆయన నీతివంతుడిగా ఉన్నటువంటి ఆ పనుల యొక్క విధానం మనం చూస్తా ఉంటే ఎన్ని బాధలు వచ్చినా కానీ సంఘాలు కట్టాలని, దేవుని కొరకు బిడ్డలను నడిపించాలని, దేవుని పరిచర్యలో ముందుకు వెళ్ళాలని ఆలోచన కలిగి ఉన్నాడు. కానీ వెనుక వైపు తను ఎప్పుడూ చూడలేదండి. హల్లెలూయా. ఈనాడు నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక నుంచైనా మనం వెనుక వైపు చూసేవారిగా కాకుండా దేవునిలో నీతి ఉంది కనుక, ఆయన నీతివంతుడై ఉన్నాడు కనుక ఆయన నీతి మనలో ఉండాలన్నటువంటి అట్టి స్థితి మనం కలిగి ఉండగలిగితే ఈనాడే దేవుని ప్రేమ మన మీద కుమ్మరించును గాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాసము కలిగి ఉండాలండి. ఎలాంటి విశ్వాసం అంటే, బ్రతుకుటైతే క్రీస్తు, చావైతే లాభమే, మేలే. బ్రతుకు మీద ఉన్న శ్రద్ధ, ఆరోగ్యం మీద ఉన్న శ్రద్ధ, లేకపోతే వేరే వేరే అవసరాల మీద ఉన్న శ్రద్ధ దేవుడి మీద చాలా మందికి లేదు. అసలు దేవుడే లేకపోతే మనం బ్రతుకులేదు కదా. దేవుడే లేకపోతే ఉదయాన్నే మనం నిద్ర లేవలే లెగవలేం కదా. దేవుడే లేకపోతే మన జీవితాలు ముందుకి కదలలేవు కదా. ఇది ఎందుకు మనకి జ్ఞాపకం రావట్లేదంటే అపవాది ఒక పొర అడ్డం పెడతా ఉంటాడు. ఆ పొర తొలగాలంటే నీలో నీతి అనే విత్తనము ఇక నుంచి మొదలవ్వాలి. హల్లెలూయా. కనుక దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా నీతిమంతులుగా మార్చబడతాం. ఇంకా చాలా మాటలు ఉన్నాయి కానీ సమయం చూద్దాం. రెండో పాయింట్ మనం చూస్తూ ఉంటే, నీతి అనుసరించి వారు అనగా దేవుని వాక్యానుసారంగా జీవించాలండి. చాలా మంది జీవిస్తూ ఉంటారు. ఎలా జీవిస్తారంటే వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తారు. అవునా? కుటుంబం అన్నప్పుడు ఏముంటా ఉంటుందంటే, సరే కానీ ప్రార్థన ఏముంది వెళ్దాలి, సరే ఏమన్నా చూసుకుందాలే, అది నేను ఆలోచన కలిగి ఉంటా. కానీ దేవుని ఇష్టానుసారంగా, దేవుని వాక్యానుసారంగా, దేవుని ఆజ్ఞానుసారంగా, దేవుని యొక్క మాటానుసారంగా మనం జీవిస్తే తప్పకుండా దేవుని ప్రేమను మనం పొందుకుంటాం. అడుగుడి ఇవ్వబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడును. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయము ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చదువుకుందాం.
ఆరు ఇరవై ఐదు.
మన దేవుడైన యెహోవా
యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలు అనుసరించి మనం నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును.
మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును. హల్లెలూయా. ఎప్పుడు కలిగిందంటే మనకి నీతి?
ఆయన అనుసరించి నడుచుకున్నప్పుడు.
ఆయన్ని అనుసరించి నడిచినప్పుడు, ఆయన మాటలను అనుసరించి నడిచినప్పుడు, ఆయన ఆజ్ఞలను అనుసరించి మనం నడుచుకున్నప్పుడు నడవాలి. మనం ఎవరితో నడవాలి? దేవునితో నడవాలి.
హానోకు దేవునితో నడిచిన కనుక అతను మరణము రుచి చూడకుండా దేవునితో కొనుక్కోబడ్డాడు. హల్లెలూయా. ఈ లోకం మనకి శాశ్వతం కాదు. అపవాదం ఏం చేస్తాడంటే ఇదే శాశ్వతం. ఈ రోజు నువ్వు చచ్చిపోతావంటే అసలు ఎంతమంది భయ భయపడతారో, ఎంత బాధపడతారో. అయ్యో నా బిడ్డలు, నా వాళ్ళు, ఇల్లు అంటా ఉంటావే. నీ కొరకు దేవుడు చనిపోలేదా? నీ కొరకు దేవుడు నిందించబడలేదా? దూషించబడలేదా? చివరి రక్తపు బొట్టు వరకు దేవుడు నీ కొరకు చిందించాడే. దేవుని కొరకు నీవు నీతిగా ఎందుకు ఉండలేకపోతున్నావు అన్నది మనం మనం హృదయ పరిశోధన చేసుకోవాలండి. హల్లెలూయా. దేవుని వాక్యానుసారంగా జీవించే కుటుంబాల్లో దేవుడు ఉంటాడు. దేవుని వాక్యానుసారంగా జీవించే కుటుంబాల్లో దేవుని కృప ఉంటుంది. దేవుని వాక్యానుసారంగా జీవించే కుటుంబాల్లో దేవుని ప్రేమ ఉంటుంది. ఆ కుటుంబంలో కొదువు ఉండదు, ఆ కుటుంబంలో లేమి ఉండదు, ఆ కుటుంబంలో బాధ ఉండదు, ఆ కుటుంబంలో అనారోగ్యం ఉండదు, ఆ కుటుంబంలో ఏమీ లేకపోయినా దేవుని యొక్క ఆత్మీయ బలం ఉంటుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక ఈనాడు మన కుటుంబాలు ఏముంటుందో ఒకసారి ప్రశ్నించుకోవాలండి. చాలా మంది జీవితంలో దేవుడి కొరకు మరణించడానికి సిద్ధపడ్డారు, దేవుడి కొరకు ఎదురీత ఈదటానికి సిద్ధపడ్డారు. అంటే ఏదైనా మాకు ఇష్టమే, మేము దేవుడి కొరకు మన ఏదైనా మేము ఎదురు చూస్తాం అనేటువంటి, ఎదుర్కొంటాం అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నారండి. ఈనాడు ఈ పరిశుద్ధ లేఖనం మన చేతికి వచ్చిందంటే సామాన్యంగా రాలేదు. అనేక మంది యొక్క జీవిత ప్రయాణాలు, వారి యొక్క స్థితిగతులు, అనేక మంది యొక్క మరణాలు, అనేక మంది యొక్క పరిస్థితులను బట్టి ఈ లేఖనం, ఈ పరిశుద్ధ లేఖనం ఇప్పుడు మన దగ్గరికి చక్కగా వచ్చి ఉందండి. కనుక మన కుటుంబాల్లో ఏముండాలంటే దేవుని వాక్యం ఉండాలి. నీ గోడ మీద ఉండనే ఉండకపోని కానీ దేవుని వాక్యము నీ హృదయములో ఉండాలండి. ఆ హృదయంలో ఉన్న వాక్యం ఏం చేస్తూ ఉంటుందంటే మన మాటని, మన నడవడికని, మన కల కదలికని, మన క్రియల్ని మారుస్తుంది. హల్లెలూయా. కనుక దేవుని ప్రేమను మనం పొందుకోవాలంటే రెండవదిగా దేవుని వాక్యానుసారంగా జీవించే వారమై ఉండాలి. దేవుని వాక్యం ఏం చెబుతుంది? పరిశుద్ధంగా ఉండమంటుంది, నీతిగా ఉండమంటుంది, యథార్థంగా ఉండమంటుంది. ప్రతి విషయంలో కూడా కూడా ఏ మచ్చ, ఏ డాలు, ఏ యొక్క ఇబ్బంది లేకుండా దేవుని యొక్క ఆలోచన కలిగి జీవించమంటూ తెలియపరుస్తుందండి. కనుక దేవుని వాక్యానుసారంగా జీవించేటువంటి అనుభవం మనం కలిగి ఉండేవారమై ఉండాలి. హల్లెలూయా. కుటుంబ ప్రార్థన ఉండాలి. కుటుంబంలో బిడ్డలకి దేవుని ప్రార్థన చేసేటువంటి అనుభవం నేర్పించాలి. కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకునేటువంటి కృప మనం కలిగి ఉంటే తప్పకుండా దేవుడు మన కుటుంబంలో ఉంటాడు, దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. మూడవ పాయింట్ మనం చూద్దాం, చివరి పాయింట్. నీతిని అనుసరించుట అనగా మొదటి పాయింట్ దేవుని యందు విశ్వాసం ఉంచాలి. రెండో పాయింట్ ఏంది? దేవుని వాక్యము వాక్యానుసారంగా జీవించాలి. మూడవ పాయింట్ ఉపకారము చేయుట. ఈ చేతనైనంత వరకు ఉపకారం చేస్తే చేయాలి, కానీ అపకారం మటుకు చేయటానికి వీలు లేదు. సమూయేలు మొదటి మొదటి సమూయేలు గ్రంథము, ఆ సమూయేలు మొదటి గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం.
ఏంటి?
ఇరవై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువు, పదిహేడు చదువుకుందాం. దావీదుతో ఇట్లనెను, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేస్తే గనుక నీవు నాకంటే నీతి పరుడవు.
ఇట్లనెను, యెహోవా నన్ను నీ నీతికి అప్పగించగా నన్ను చంపగా విడిచి ఆ, నీవు నా అపకారములకు ఉపకారం ఉపకారం చేసిన వాడు నా ఎ- నా ఎడ నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి నీవు నాకంటే నీతిమంతుడు.
హల్లెలూయా. ఎవరు చదువుతున్నారు ఈ మాట? ఇశ్రాయేలు మీద రాజుగా ఉన్నటువంటి సౌలు తెలియపరుస్తున్నాడు.
సౌలు.
సౌలు రాజుగా ఉన్నప్పుడు దావీదు ఫిలిష్తీని హతమార్చిన తర్వాత ఫిలిష్తీనికి జేజేలు పెరిగిపోయినాయి, ఫిలిష్తీనికి సమస్తం పెరిగిపోయినాయి, ఫిలిష్తీని మీద అసూయ కూడా సౌలుకు పెరిగిపోయింది. ఈనాడు మనం చూస్తాం అంటే మానవులు ఉన్నటువంటి మనము ఒకరు అభివృద్ధిలో ఉన్నా కానీ ఓర్చుకునేటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఒకరు ఎదుగుతూ ఉన్నా కానీ ఓర్చుకోలేని వారు చాలా మంది ఉంటూ ఉన్నారు. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం అలాంటి స్థితి కలిగి ఉండటానికి వీలు లేదు. ఆనాడు సౌలుగా ఉన్న వ్యక్తి దావీదును చంపడానికి వెంపడబడ్డాడు, వేజారాడు. ఇశ్రాయేలు ప్రజల యొక్క క్షేమము, ఆరోగ్యము, కాపుదల, భద్రత సమస్తము విడిచి దావీదును చంపడమే తన లక్ష్యంగా పెట్టుకున్నాడు. అదే దావీదుకి సౌలును చంపేటువంటి సందర్భం ఎదురైనప్పటికీ నీవు నా దేవునిచే అభిషేకింపబడ్డావు, నీ మీద నేను కత్తి జాలనని తనని విడిచిపెట్టినప్పుడు జరిగిన సంఘటన ఇదండి. హల్లెలూయా. అందుకే చూస్తా ఉంటే సౌలు తెలియపరుస్తున్నాడు, దావీదుతో ఇట్లా అంటున్నాడు, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నీవు చంపకుండా నీవు నన్ను చంపగా విడిచినందున ఈ దినమున నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేస్తే కనుక నీవు నాకంటే నీతి పరుడవు. హల్లెలూయా. ఈనాడు మనం అనుకుందాం, ఎవరన్నా మనల్ని ఏమన్నా అన్నారు అనుకోండి, ఉంటామా? ఆగుతామా? ఎప్పుడు దొరికిందో సమయం ఎదురు చూస్తూ ఉంటామండి. కానీ అక్కడ చూస్తా ఉంటే చంపడానికి ఎదురు చూసినా కానీ, చంపడానికి ఎవరైతే ఎదురు చూసారో తను తనను చంపడానికి తనకు దొరికినా కానీ తనను విడిచిపెట్టాడండి. అది దేవుని ప్రేమ. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము నీతిని అనుసరించే వారిగా ఉంటే దేవుని ప్రేమ మనలో ఉంటుందని వాక్యం తెలియపరుస్తుంది. కనుక మనం ఎవరి మీద శత్రువు ఉంటే ఇప్పుడే విడిచిపెడదాం. శత్రువుని ప్రేమించే మనసు మనం కలిగి ఉందని పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది. కనుక మనం నీతిమంతులుగా ఉందాం. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ భూమిపై మహనీయులను, ధనవంతులను, లౌకికమైనటువంటి జ్ఞానం ఉన్న వారిని, అధికారం ఉన్న వారిని బట్టి ఆయన సంతోషించడం లేదు. కానీ నీతిని అనుసరించి వారి విషయమందు దేవుడు సంతోషిస్తున్నాడండి. దేవుడు సంతోషించే పరిస్థితి నీతి మనం కలిగి ఉంటున్నాం లేదా ప్రశ్నించుకుందాం. అదేవిధంగా మనం చూస్తా ఉంటే అట్టి వారిని ఎవరైతే నీతి కలిగి ఉండి దేవుని సంతోష పెడతారో అట్టి వారిని ఆయన ప్రేమిస్తాడు. కనుక నేడు నీవు నీతిగా అనుసరించి నడుచుకొనుచున్నావా? తద్వారా దేవుడు నిన్ను ప్రేమించి తన ప్రేమ ద్వారా గొప్ప కార్యాలు నీ జీవితంలో దేవుడు జరిగించును గాక.
ఆమేన్. మనం నీతిమంతులుగా మార్చబడాలని దేవుడు నిత్యము ఆలోచన కలిగి ఉంటున్నాడండి. మనం నీతిమంతులుగా ఎందుకు మార్చబడాలంటే మనం దేవుని యందు మన దేవుడైన తండ్రి, మన దేవుడు మనకి నీతి నీతి నీతిమంతులుగా ఉండమని తెలియపరిచాడు. కనుక మనలో ఏముండాలంటే నీతి ఉండాలి. భక్తుడు పాట రాశాడు, మనం చూస్తే చివరిగా, నా నీతి సూర్యుడా భువినేలు యేసయ్యా, నా నీతి సూర్యుడా భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని, రాజులకే మహారాజు కృప చూపే దేవుడవు, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి, నా నీతి సూర్యుడా భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో ఘనులైన వారిని. హల్లెలూయా. కనుక మనం నీతిని అనుసరించే వారిగా ఉందాం, దేవుని ప్రేమని పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యన సహోదరుడు ప్రార్థన చేస్తాడు. తర్వాత చివరి ప్రార్థన ఆశీర్వాదం మనం తీసుకుందాం.
పరిశుద్ధానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రభానికి స్తోత్రాలు తండ్రి నాయన. ఇదిగో ప్రభా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ప్రభా, ఇదిగో తండ్రి నాయన, మొదటి శుక్రవారములో మమ్మల్ని ప్రవేశింపజేశారు తండ్రి నాయన యేసయ్య. అయా ఇదిగో ప్రభా నాయన, ఈ సంవత్సరం గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు వరకు అయా మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో మీరు ఉంచినందుకు నీకు స్తోత్రాలు, ఏలాది వందనాలు తండ్రి నాయన యేసయ్య. మాకన్నా అందచందాలు, ఆస్తిపాస్తులు, ధనము, ఐశ్వర్యం గల వారు నాయన నాయన ఈ రోజు మనకి భూమి అందు నిద్రిస్తున్నప్పటికీ నాయన నీ ఉచిత కృప చేత నాయన మమ్మల్ని కాచి కాపాడి మమ్మల్ని అనుదినము నాయన కాపాడుతున్నందుకు నీకు స్తోత్రాలు తండ్రి నాయన. రాత్రి పూట నాయన నాయన వెన్నెల దెబ్బైనా పగల ఎండ దెబ్బైనా తగలకుండా మమ్మల్ని కాచి కాపాడుతున్న విధానాన్ని బట్టి కూడా నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి నాయన. ఇదిగో ప్రభా నాయన, ఎక్కడైతే ఒకరిద్దరు ముగ్గురు కూడి ఉంటారు నాయన, వారి మధ్యన నేను ఉన్నానని మీరు సెలవిచ్చున్నారు ప్రభా నాయన యేసయ్యా. ఇదిగో నాయన, సంఘానికి కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన, పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి కావాల్సిన అక్కరతలు అవసరతలు తీర్చమని అడుగుతున్నాను తండ్రి నాయన, దీవించమని అడుగుతున్నాను తండ్రి నాయన. అయా ఇప్పటి వరకు నాయన నా బిడ్డలు చెప్పిన వర్తమానాలను బట్టి కూడా నీకు స్తోత్రాలు నాయన. నాయన దీవించండి, వారికి కూడా వారి కుటుంబాలకు కావాల్సిన అక్కరతలు అవసరతలు తీర్చండి ప్రభా. అయా మెండైన ఆశీర్వాదాలతో నింపండి ప్రభా. పాటల్లోను వాక్యంలోను అయా మీరు ఎంతగానో మహిమ పొందుకున్నారు ప్రభా నాయన. నీకు స్తోత్రాలు వందనాలు తండ్రి నాయన. ఆ మెండైన దీవెనలతో నింపి సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు అయినా నీ సేవ నీ దాసుడు మరిదాసన్న గారు మనం ఆ యొక్క ప్రయాణంలో ఉండగా నాయన మీరు తోడు నీడగా ఉండండి, సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. నీ దేవదూతల కంచెలో కాపుదల ఉంచమని అడుగుతున్నాను తండ్రి నాయన యేసయ్యా. ఇదిగో ప్రభా నాయన, మెండైన ఆశీర్వాదాలతో నింపి సహాయం చేయమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, దయగల మా తండ్రి, మీకే వందనాల, స్తుతులు, స్తోత్రాలు తెలియపరుస్తున్నాం. ఇదిగో ప్రభువా, నీతిని అనుసరించే వారిని నేను ప్రేమిస్తానని తెలియపరిచావు తండ్రి. మాలోనైనా తండ్రి అనీతి ఉంటే తొలగించండి ప్రభా. నీతి మంతులుగా నీ బిడ్డలు మీరు మార్చుదురు గాక. ఇదిగో ప్రభువా, నీతిని అనుసరించుట అనగా విశ్వాసము కలిగి ఉంటారని తెలియపరిచారు. దేవుని వాక్యానుసారంగా జీవిస్తారని తెలియపరిచారు. ఉపకారము చేస్తారని తెలియపరిచావు తండ్రి. అట్టి కృప నీ బిడ్డలకు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ఇర్మియా ముప్పై మూడు మూడులో మీరు తెలియపరిచినట్లు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులు నీకు తెలియజేస్తున్నాను తెలియపరిచావు తండ్రి. మీకే మొరపెడుతున్నాము తండ్రి. మా జీవితంలో గొప్ప గొప్ప కార్యములు మీరు జరిగించుదురు గాక. ఇదిగో ప్రభువా, ఈ నూతన సంవత్సరపు తండ్రి, ఇదిగో ఈ మొదటి నెలనైనా ప్రభా, ఈ పదవ తారీఖు ఈ శుక్రవారం ఈ ఉపవాసపు ప్రార్థనా కూడికలోనైనా తండ్రి కూడి ఉన్న నీ బిడ్డలందరినీ మీరు పేరు పేరున కాపాడండి, ప్రేమించండి, మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇంకా రాని బిడ్డలు తండ్రి తర్వాత వచ్చేటకు మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. స్థానిక సంఘ కాపరి గారు తండ్రి దూర ప్రాంతంలో ప్రయాణంలో ఉండి ఉన్నారు. ఆయనకి క్షేమము దయచేయండి, కాపుదల దయచేయండి. నీ బిడ్డకు తండ్రి మీరు తోడుగా ఉండి ఎలాగైతే వెళుతున్నాడో అలాగే మరలా తిరిగి సంతోషముగా ఇక్కడికి ప్రాంతానికి వచ్చేటకు మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా తండ్రి ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డ యొక్క కుటుంబాలను బట్టి పేరు పేరున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభా, దైవజనుడు డొక్కా ప్రసాదరావు గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఆయన మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి పనిలో, తన పనిలో, పరిచర్యలో మీ కృపాక్షేమము కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
అదేవిధంగా ఇక్కడ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని బట్టి పేరు పేరున ప్రార్థిస్తున్నాము ప్రభా. నీ బిడ్డల జీవితాల్లో మీరుండండి తండ్రి. నీ యందు విశ్వాసం కలిగి ఉండేటువంటి కృప దయచేయండి దేవా. మీరే నీ బిడ్డలు మీరు నడిపించండి తండ్రి. కుటుంబంలో భక్తిని దయచేయండి, నీ ప్రేమను దయచేయండి, నీ కృపను దయచేయండి, నీ కాపుదలను దయచేయండి. మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎవరికి ఏది అవసరత, ఏది లేమి, ఏది ఇబ్బంది ఉందో వారికి అది మీరు దయచేయుదురు గాక. నీ కృపతో బలపరచుదురు గాక. నీ బిడ్డలకు మీరు తోడై ఉండుదురు గాక. ఇదిగో ప్రభువా, ఎవరైతే సమస్యలు ఉంటే తొలగించండి తండ్రి. పెద్దవారికి మంచి ఆరోగ్యము దయచేయండి ప్రభా. బిడ్డలు తండ్రి పెద్దవారికి లోబడి కట్టుబడి నాయన తండ్రి ఆ భక్తి కలిగి ఉండి ఉండేటువంటి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. విధేయత కలిగి ఉండేటువంటి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డను బట్టి పేరు పేరున ప్రార్థిస్తున్నాము. ఈ బిడ్డలందరి పక్షాన మీరు తోడే ఉండి ఇక నుంచి తండ్రి వారి జీవితంలో నీతి కలిగి తద్వారా మీ మీ ప్రేమ పొందుకునేటువంటి అట్టి కృప దయచేయమని ఈ ప్రార్థన అంతటిని బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు తెలియపరుస్తూ ఈ వైఎస్ఆర్ కాలనీలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని పేరు పేరు మీరు ఆశీర్వదించి దీవించి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి బిడ్డలందరి పక్షాన మీరు తోడుగా ఉండమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము మా తండ్రి. ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న మనకును సకల పరిశుద్ధులకును ఎప్పుడును ఎల్లప్పుడును దేవుడు సదాకాలము తోడై ఉండి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. Thank you. మన.